ఓకే. నా కరుపు. అటే ఉన్నా. Okay, thanks. ఓకేనా?
గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ ఆడు చూడు సార్, ఆడు చూడు సార్.
బ్యానర్ డౌన్, బ్యానర్ డౌన్ చేయనా?
ఇదో సార్, కార్మిక నాయకుడు.
ఫోన్ కూడా.
భారతదేశంలోనే సీనియర్ దళిత నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు, కీర్తిశేషులు, మా గురువర్యులు, మా ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటస్వామి గారు, గడ్డం వెంకటస్వామి గారి తనయుడు, బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా దళితుల ఆశాజ్యోతి, మాలల ముద్దుబిడ్డ అయినటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో మంత్రివర్గంలో ప్రమా ప్రముఖ స్థానం ఇప్పించి ప్రమాణ స్వీకారం చేసి సందర్భంగా యావత్తు రెండు రాష్ట్రాల్లోని దళిత వర్గాలంతా హర్షిస్తున్నాం. అది మరీ ముఖ్యంగా మాల వర్గాలకు చెందిన అందరం మేము హర్షిస్తున్నాం. ఆయన ప్రముఖ ఒక ఇంటలెక్చువల్, ఆయన పారిశ్రామికవేత్త, దళితులు కాకుండా బడుగు బలహీన వర్గాలంటే ప్రత్యేకమైన అభిమానం ఉన్న వ్యక్తి శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు. ఆయన పరిపాలన దక్షుడు, అదే కాకుండా పారిశ్రామికవేత్త, అట్టడుగు వర్గాలంటే అభిమానం ఉన్న వ్యక్తి శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు. ఆయనకి మంత్రి పదవి రావడము మేమంతా చాలా హర్షిస్తున్నాము. ఆయన వెంబడ నడుస్తాము, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తామని మేము యావత్తు దళితులంతా ముక్తంగా హర్షిస్తంగా మేము మా నాయకుడికి ముఖ్య మన ప్రమాణ స్వీకారం ఈరోజు అయిన సందర్భంగా నూట ఒక్క టెంకాయ మన అభిమానులంతా మేము నూట ఒక్క టెంకాయ శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల సన్నిధిని మొక్కుబడి తీసుకున్నాము. అదేవిధంగా ఆయనకి నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భీమ్.